కస్టమర్లు కూడా ఇక నిందితులేనట. మంచి ఆలోచన చేశారు. మనం ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, అకున్ సబర్వాల్, మన స్మితా సబర్వాల్ గారి వారి యొక్క ఆయన అప్పట్లో, మరి ఇప్పుడు వాళ్ళు ఉన్నారో విడాకులు తీసుకున్న సమయం ఏదో ఉంది కదా, సో తీసుకున్నదా, సో సమ్ ఏదో అయింది. అయితే ఆ అకున్ సబర్వాల్ గారు ఉన్న టైంలో మీకు అందరికీ ఐడియా ఉండి ఉంటుంది, చాలామంది టాలీవుడ్ సెలబ్రిటీలను అందరూ కూడా ఈ డ్రగ్స్ కేసులో పట్టుకున్నారని చెప్పేసి పెద్ద పెద్ద సెలబ్రిటీల పేర్లు బయటకు వచ్చినాయి. అయితే ఈ డ్రగ్స్ సంబంధించిన కేసులో ప్రతిసారి సెలబ్రిటీలు పట్టుబడుతున్నా కూడా మరి వాళ్ళు ఎందుకు జైలు పోతలేరు, ఎందుకు తప్పించుకుంటారు అని మీకు చాలామందికి అనుమానాలు రావచ్చు. దానికి కారణం ఏంటంటే వాళ్ళను బాధితులాగా మన చట్టం చూస్తుండడం. అంటే డ్రగ్స్ తీసుకునేటోళ్ళు బాధితులం, బానిసలం, అర్థమవుతుందా? సో అట్లా వాళ్ళని బాధితుల్లాగా చూడడం వల్ల, ఆ కోణంలో చూడడం వల్ల వాళ్ళందరూ తప్పించుకుంటారు. కానీ వాళ్ళు కూడా నేరస్తులు ఎప్పటి నుంచి అని చెప్పేసి కూడా చేస్తున్నారట. డ్రగ్స్ కస్టమర్లు ఇక నిందితులే, కస్టమర్లు కూడా నిందితులే. ఛార్జ్షీట్లో పేర్లు, కోర్టులో హాజరు. ఇన్నాళ్ళు బాధితులుగా పరిగణిస్తూ కౌన్సిలింగ్, డీ అడిక్షన్ సెంటర్లకు తరలింపు. మార్పు రాకపోవడంతో రూట్ మార్చిన Eagle narcotics wing. Super excellent shot ఇదైతే. మల్నాడు కేసులో డాక్టర్ సహా 21 మందిపై FIR. Radisson hotel, Kabali producers drugs పార్టీలోను కస్టమర్లపై ఛార్జ్షీట్. ఒక్కసారి పట్టుబడ్డాడు, రెండు. ఇప్పుడు మనం డ్రగ్ అండ్ డ్రైవ్లో 2 సార్లు 3 సార్లు పట్టుబడితే మీరు లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామంటే ఎట్లా అంటారు? ఇట్లా ఈ డ్రగ్స్ కేసులలో దొరికిన వాళ్ళందరినీ వాళ్ళు బాధితులు కాదు ఇక, వాళ్ళు నిజంగానే నేరస్తులు. దాన్ని ఎంకరేజ్ చేస్తున్నట్టు కదా ఆ వ్యవస్థని, తప్పేం లేదు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కొంపల్లిలోని మల్నాడు రెస్టారెంట్ డ్రగ్స్ కేసులో నలుగురు సప్లయర్లు సహా మొత్తం 25 మందిని నిందితులుగా చేర్చారు. వీరిలో రెగ్యులర్గా కోకైన్, ఇతర డ్రగ్స్ కొనుగోలు చేస్తున్న కస్టమర్లలో ఓ డాక్టర్ సహా కస్టమర్లను ప్రోత్సహిస్తున్న 3 డాక్టర్ అట. ఇంకా ఎంత అధ్వానం, ఎంత దరిద్రం చూడురి. డాక్టర్ రెగ్యులర్గా తీసుకుంటుండట డ్రగ్స్ని, వాడు ఆపరేషన్లు ఏం చేసి కాలవాడుతుండవు. మొత్తం 21 మందిని నిందితులుగా చూపారు. కస్టమర్లు మాదక ద్రవ్యాల బాధితులు కాదు, నిందితులేనని డాక్టర్లు కోర్టుకు వెల్లడించారు. ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసేందుకు ఏర్పాటు చేస్తున్నారు. మంచి పని చేశారు. మొత్తానికి డ్రగ్స్కు గంజాయికి అలవాటు పడ్డ వాళ్ళందరినీ కూడా దొరకబట్టి వాళ్ళను బాధితుల్లాగా ఇడిచిపెట్టకుండా నేరస్తుల్లాగా పరిగణించి ఛార్జ్షీట్లో పెట్టి వాళ్ళని కూడా జైలుకు పంపించే కార్యక్రమం అయితే ఈగల్ టీం మొన్న కొత్తగా రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి ఈగల్ అండ్ నార్కోటిక్స్ వింగ్ ఇది మంచి కార్యక్రమం అయితే తీసుకున్నారు. సో గత సర్కార్ హయాంలో 10 ఏళ్లలో విచ్చలవిడిగా డ్రగ్స్కి అడ్డాగా మారింది తెలంగాణ రాష్ట్రం. మొన్న ఏదో స్కూల్లో దొరికింది కూడా వాస్తవానికి అది ఇప్పుడు ఏర్పాటైంది కాదు, 2-3 ఏళ్ళ 3-4 ఏళ్ల కింద నుంచి ఏర్పాటైందట. అట్లా డ్రగ్స్కి అడ్డాగా మారింది. సెలబ్రిటీలు, ఈ పబ్ కల్చరు, ఈ గబ్బు కల్చర్ అంతా కూడా గత 10 ఏళ్లలో విపరీత ధోరణికి వెళ్ళిపోయింది. సో మొత్తానికి దాన్ని కూడా కంట్రోల్ చేసే ప్రయత్నం అయితే మంచిదని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ఇలా మేడారం పర్యటనకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోతున్నాడు. ఇగో ఇవాళ మేడారానికి సీఎం ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని మేడారంలో సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం పర్యటిస్తారు. మేడారంలో 236.2 కోట్ల వ్యయంతో మాస్టర్ ప్లాన్ అమలు చేసే నేపథ్యంలో సీఎం రాక ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సందర్భంగా పలు అభివృద్ధి పనులకు రేవంత్ రెడ్డి అయితే శంకుస్థాపన చేయనున్నారు. సీతక్క అయితే ఏర్పాట్లు చూస్తున్నట్టుగా కూడా మనం ఇక్కడ చూడొచ్చు.
జూబ్లీ హిల్స్పై మరో రెండట. సో సర్వేల మీద సర్వేలు చేస్తుంది కాంగ్రెస్.